Hi hello welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే పాలు తాగే పిల్లలు బరువు తక్కువగా ఉన్నారు. సో బరువు పెరగాలంటే ఏం చేయాలి? ఇట్లాంటి క్వశ్చన్స్ చాలామందికి రేజ్ అవుతూ ఉంటాయి, ముఖ్యంగా మొదటిసారి తల్లులైన వాళ్ళకి. సో దీని గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు, ఏంటంటే పాలు తాగే బిడ్డ చాలా సన్నగా ఉంది అనేసి. సో రీసెంట్గా నేను దసరాకి మా అత్తగారింటికి వెళ్ళినప్పుడు తెలిసిన వాళ్ళు డెలివరీ అయ్యారన్నమాట. సో తన నా ప్రెగ్నెన్సీ ఛానల్ని కూడా ఫాలో అయిందంట. నాకు తెలియదు ఆ విషయము, తనే చెప్పింది, సర్చింగ్లో వస్తే చూశాను, ఇంకా అప్పటి నుంచి మీవే ఫాలో అయ్యాను అని చెప్పింది. వెళ్తే బా పాపకి టూ మంత్స్, కానీ చాలా సన్నగా ఉంది, బట్ చాలా యాక్టివ్గా ఉందన్నమాట. కానీ తను అందే నాతో, మీకు సెకండ్ ఛానల్ కూడా ఉందంట కదా. సో తను నాతో అడిగింది, పాప చాలా సన్నగా ఉంది అంటున్నాడు మా ఆయన, ఏమైనా టిప్స్ ఉంటాయా అని అడిగింది అన్నమాట. సో నేను పాపను చూస్తే చాలా యాక్టివ్గా అంటే చాలా యాక్టివ్గా ఉందన్నమాట. సో నేను నవ్వుకున్నాను. సో ఏం పర్వాలేదులే, నీ పాలు తాగుతుందా బిడ్డ అంటే తాగుతుంది అని అంటుంది. సరే మరి పాప ఇప్పుడు ఇలాగే ఉందా లేకపోతే డల్గా అట్లా ఏమైనా అనిపిస్తుంది అంటే డల్గా ఏం లేదు, చాలా హుషారుగా ఉంటుంది అని చెప్పింది అనమాట. సో చాలా హుషారుగా ఉంటే ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, ఏం పర్వాలేదు, అంత సన్నగా ఏం లేదు కదా పాప. కాకపోతే మనకి ప్రతి నెల కూడా ఒక ఐదు వందల గ్రాములు బేబీ పెరగాలి, అందులో సగం పెరిగినా కూడా బేబీ యాక్టివ్గా ఉన్నట్టే. బేబీ చూస్తే చాలా యాక్టివ్గా ఉంది, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పాను. అదే మరి మా హస్బెండ్ ఇలా అంటున్నారు అని అందనమాట. ఇదే క్వశ్చన్ని మన ఛానల్లో కూడా రేస్ చేస్తూ ఉంటారు, అక్క మా పాప సన్నగా ఉంది ఎలా అక్క ఫీడ్ చేస్తాం కదా, సో మరి ఫీడింగే కదా, ఇంకా తినే బాబు అయితే అవి ఇవి పెట్టవచ్చు, పాప ఓన్లీ పాలే కదా, ఏం చేయాలి ఏం చేయాలి ఇట్లా అడుగుతూ ఉంటారనమాట. ఫస్ట్ ఒకటి మీరు తల్లి తల్లిగా మీరు అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఏంటంటే బిడ్డకి మీ పాలు సరిపోతున్నాయా లేదా చూసుకోండి. సో బిడ్డకి పాలు సరిపోతున్నాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి అనేది కూడా నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను, దాని లింక్ని ఇవ్వడం జరుగుతుంది, పైన ఎండ్ కార్డులో ఇస్తాను చూడండి. సో అట్లా అబ్జర్వ్ చేసుకోండి అన్నమాట. అంటే మీకు మిల్క్ సరిపోనప్పుడు బేబీ ఏడవడము, నీరసంగా ఉండడము, పాలు రెండు గంటలకు ఒకసారి తాగాల్సిన బేబీ అర్ధ గంటకే మళ్ళీ ఏడవడము, యూరిన్ అనేది సరిగ్గా పోకుండా ఉండడము, ఇట్లాంటిది ఉంటే బిడ్డకి మీ పాలు సరిపోవట్లేదు అని అర్థం. బిడ్డకి పాలు సరిపోతున్నాయి మంచిగానే, అయినా బిడ్డ సన్నగా ఉంది అంటే మీరు చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి రెండు గంటలకు ఒకసారి, మూడు గంటలకు ఒకసారి ఖచ్చితంగా ఫీడ్ చేస్తూ ఉండండి. ఫీడ్ చేస్తూ చేస్తూ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే బిడ్డ యూరిన్ కరెక్ట్గా పోతుందా లేదా చూసుకోండి. అంటే యూరిన్ ఆరు నుంచి ఎనిమిది సార్లు పోవాలి రోజులో. అట్లా పోవట్లేదు, పొద్దున ఒకసారి పోతుంది, సాయంత్రం ఒకసారి పోతుంది అంటే బిడ్డకి మీ పాలు సరిపోవట్లేదు అని అర్థం. అప్పుడు మీరు పీడియాట్రిషియన్ని కలవండి.
లేదు లేదక్క పోతుంది యూరిన్ మంచిగానే అంటే బిడ్డ సన్నగా ఉన్నా ఏం పర్వాలేదు, యాక్టివ్నెస్ ఉందా లేదో చూసుకోవాలి ఫస్ట్ మనం ముఖ్యంగా. సో మీరు ఫీడ్ చేసే తల్లులు కాబట్టి మీరే మంచి ఆహారం తీసుకుంటూ ఉండాలి. అన్ని రకాల పోషక విలువలు కలిగిన ఆహారం మీరే ఎక్కువగా తీసుకుంటే పాలు మీకు మంచిగా అవుతే మీరు బిడ్డకి పాల ద్వారా ఇస్తే బిడ్డ గ్రో అనేది మంచిగా ఉంటుంది అన్నమాట. అయితే మీరు ఇంకొకటి ఏంట ఇంకొక టిప్ కూడా చేయొచ్చు. సో మనకి పా పాలు ఇచ్చేటప్పుడు కూడా ఏంటంటే మనకి మొదటగా వచ్చే పాలు ఏవైతే ఉంటాయో, మనం ఫస్ట్ రొమ్ము పెట్టగానే వచ్చే పాలు అయితే ఏ ఉంటాయో అవి కొంచెం పలచగా ఉంటాయన్నమాట. సో అవి కాకుండా చీ ఫీడ్ తీసుకోంగా తీసుకోంగా చివర్లో వస్తాయి చూస్తారా ఆ పాలు, అవి బిడ్డకి మందంగా ఉంటాయన్నమాట. సో ఆ మందంగా ఉన్న పాలలో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి, ఇందులో కూడా ఉంటాయి. సో మందంగా ఉన్న పాలు బిడ్డ తాగడం వల్ల అరుగుదల అనేది ఏంటంటే కొంచెం మందగిస్తుంది, బిడ్డ వెయిట్ గెయిన్ అవ్వడానికి బాగుంటుంది అన్నమాట. సో కాబట్టి మీరు ఆ చిక్కటి పాలు పెట్టడానికి ట్రై చేయండి అన్నమాట. కానీ రెండు వైపులా ఫీడ్ చేయండి. ఇచ్చే ఫీడ్ని దాదాపు పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఫీడ్ చేయండి. వెంట వెంట వెంటనే చేయొద్దు, పది నిమిషాలలో ఫీడింగ్ కంప్లీట్ చేయొద్దు. మినిమం పదిహేను నుంచి ఇరవై నిమిషాల బేబీకి ఫీడ్ పడతనే ఉండాలన్నమాట. సో అట్లా చేయండి. ప్రతి రెండు గంటలకు ఒకసారి బేబీకి ఫీడ్ చేయండి. ఒకవేళ బేబీ పడుకున్నా కూడా లేపైనా ఇవ్వండి. అలాగే మీరు ఇంకొకటి చేయాల్సింది ఏంటంటే బేబీ వెయిట్ ఎట్లా పెరుగుతుంది అనేది, అంటే మనకి ప్రతి వారము కూడా నూట యాభై గ్రాముల వెయిట్ పెరగాలి. అంటే నెలలో ప ఐదు వందల గ్రాముల వరకు బేబీ వెయిట్ పెరగాలి. ఇంత వెయిట్ పెరగట్లేదు, ఇందులో సగం పెరుగుతుంది అంటే ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. అంటే ఇందులో సగం పెరిగి బేబీ యాక్టివ్గా ఉంది అంటే don't tension, baby activeness ఉంది, ఓకే ఏం కాదు. వెయిట్ వెయిట్ గెయిన్ అనేది అది జీన్స్ పరంగా కూడా ఉంటుంది కొన్నిసార్లు, సో అది చూసుకోండి. లేదు బేబీ నీరసంగా ఉంది, అసలు పోయిన నెలలో ఎంత వెయిట్ ఉందో ఈ నెలలో కూడా బేబీ అంతే వెయిట్ ఉంది, బాగా నీరసంగా ఉంది, ఏడుస్తుంది అంటే బిడ్డకి మీ పాలు సరిపోవటం లేదు అని అర్థం. అప్పుడు మీరు పీడియాట్రిషియన్ కలిస్తే మీకు ఫార్ములా మిల్క్ రాసిస్తారు, అది వాడండి. సో ఇది మీరు చేయాల్సింది. ముఖ్యంగా మీరు ఎక్కువగా మంచి ఆహారాలు తీసుకోండి. ప్రతిసారి కూడా రెండు గంటలకు ఒకసారి ఫీడ్ చేయండి. ఇది మీరు చేయాల్సింది బేబీ యొక్క వే వెయిట్ గెయిన్ అవ్వడానికి. బేబీ యాక్టివ్గా ఉంది, సగం బరువే పెరుగుతుంది అంటే మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.